మబ్బులు కమ్ముకోగానే ఎండతో పాటుగా ఒంట్లో అలసట కూడా మాయమైపోయింది.
నేను చెప్పానుగా మా సాయి ఏమైనా చేయగలరని. చూడాయన్ని.
ఎక్కడా?
అరే ఇప్పుడు ఇక్కడే ఉన్నారుగా, మేఘాలు ఆయనతో పాటు నడిచి వస్తున్నాయి.
And I thought educated people don't believe in superstitions.
Sudden గా మేఘాలు రావడం మూఢనమ్మకం అయితే అవ్వదుగా. నువ్వు కూడా చెప్పావుగా.
దీన్ని కోఇన్సిడెన్స్ అంటారు. కొన్నిసార్లు సడన్లీ వెదర్ చేంజ్ అవుతుంది. అండ్ బై ఛాన్స్ మీ సాయి అదే టైంలో ఇటు నుంచి వెళ్తున్నారు. ఇక నువ్వనుకున్నావు ఇది ఏదో మిరాకిల్ అని.
అనుకోవడానికి తెలియటానికి తేడా ఉంది. అది నీకు చెప్పిన అర్థం కాదులే.
సాయి ధన్యులు, వారు మమ్మల్ని ఎండ నుంచి రక్షించారు.
<laughs> ఇప్పుడు అర్థమైంది నాకు జనాలు మీ విలేజర్స్ ని అమాయకులని ఎందుకంటారు. You all are so innocent. This is hilarious. <laughs>
ఆగు, అంత నవ్వు వస్తుందా నీకు? నీకు నమ్మకం లేకపోతే పోనీ, కనీసం ఆ నమ్మకాన్ని చూసి మాత్రం నవ్వకు.
మీ పల్లెటూరు వాళ్ళకి అలవాటైపోయింది. ఇలాంటి బైరాగులకి ప్రతి మంచి విషయానికి క్రెడిట్ ఇస్తారు. I mean just look at it. You seriously believe it? ఆ మనిషి అలా బైరాగిలాగా కనిపిస్తాడు. అతని దగ్గర అన్ని పవర్స్ ఉన్నాయా? క్లౌడ్స్ ని కింద దించే అంత? ఇలాంటి మ్యాజిక్ చూపించి ఈ ఫ్రాడ్ పీపుల్ పేదవాళ్ళ దగ్గర, అన్ఎడ్యుకేట్స్ దగ్గర మనీ కాజేస్తారు.
ఇనాఫ్ సోనాలి, ఇప్పుడు నువ్వు ఎవరి గురించి అయితే తప్పుగా మాట్లాడుతున్నావో ఆయన నా గురువు. ఆయన నేను నా సర్వస్వంగా భావిస్తాను. నువ్వు సాయిని నమ్మకపోతే నమ్మకు, అంతేకాని నా ముందు నా సాయిని ఎవరైనా చెడుగా మాట్లాడితే నేను అస్సలు సహించను. నీకు తెలుసా, నేను అప్పుడు అడవిలో నిన్ను మొదటిసారి కలిసినప్పుడు నేను సాయి ముందే నీ గురించి చెడుగా మాట్లాడుతున్నాను. అప్పుడైనా నన్ను మందలించారు, ఎవరి గురించి తెలియకుండా వాళ్ళని అంచనా వేయకూడదని. ఒకవేళ నీలాగా చదువుకున్న వాళ్ళు ఇలాంటి సూపర్ స్టిషన్స్ బిలీవ్ చేయకపోతే అప్పుడు చదువుకున్న వాళ్ళు వాస్తవం తెలుసుకోకుండా ఇలాంటి స్టేట్మెంట్లు కూడా పాస్ చేయకూడదు, రైట్? ఒకవేళ నువ్వు సాయి గురించి ఏమైనా అనాలనుకుంటే నువ్వు ముందు ఆయన గురించి తెలుసుకోవాలి.
నా చెయ్యొదులు ప్రహ్లాద్.
ప్రణామాలు సాయి.
రాముడు నీకు మేలు చెయ్యాలి.
సాయి, మీ అనుగ్రహం వల్ల నా కొడుక్కి ఉద్యోగం దొరికింది. ఖండోబా స్వామికి నైవేద్యం పెట్టి నేను మిమ్మల్ని కలవాలనుకున్నాను.
చూసావా నువ్వు?
ఒక విషయం చెప్పనా? మనుషులేదైతే పొందుతారో అది వాళ్ల సొంత కర్మల ఫలం. నీ కుమారుడు కష్టపడ్డాడు, అతనికి సాఫల్యం లభించింది.
మీరెన్నైనా చెప్పండి సాయి, కానీ నాకు తెలుసు ఇదంతా మీ మహత్యమే. వెళ్తాను సాయి.
సాయి, ప్రణామాలు సాయి.
రాముడు నీకు మేలు చేస్తాడు.
సాయి, మీరు అమ్మకి నచ్చ చెప్పిన దగ్గర నుంచి ఆమె నన్ను అస్సలు కొట్టట్లేదు.
మరి నువ్వు కూడా మీ అమ్మ మాట వినాలి. అలాగే ఈ విభూదిని నీళ్లల్లో కలుపుకొని ఉదయం సాయంత్రం తాగుతూ ఉండు. నీకు జలుబు చేస్తుంటుంది కదా, అది తగ్గిపోతుంది.
ధన్యవాదాలు సాయి, వెళ్తాను.
Enough of this. నేను చూడను మీ సాయిని.
కానీ సాయి ఎవరి దగ్గరైనా డబ్బులు తీసుకున్నారా, లేక ఎవరికైనా తప్పుడు సలహాలు ఇచ్చారా?
నా ఒపీనియన్ ఏదైతే ఉందో అదే ఉంటుంది. నీకోసం నా థింకింగ్ మార్చుకోను నేను.
నేను నీకు ఇదే చెప్పడానికి
సోనాలి సరిగ్గానే చెప్పింది. తనని నా దగ్గరికే తీసుకొస్తున్నావా?
సాయి, సోనాలి.
ఇప్పుడు నువ్వు తన మాటలు విని నా గురించి నీ అభిప్రాయాన్ని మార్చుకోవటం లేదుగా. మరి తన మీద తన అభిప్రాయం మార్చుకోవాలని అపేక్ష ఎందుకు పెడుతున్నావు? ఈ అమ్మాయి మనసులో నా గురించి ఏదైతే అభిప్రాయం ఉందో దాన్ని తప్పు పట్టద్దు, దాన్ని గౌరవించు. ఎవరు ఏ విషయాన్ని నమ్మినా అది ఆ వ్యక్తి యొక్క వ్యక్తిగత నిర్ణయమవుతుంది. నువ్వు వాళ్ల దిశని నిర్ధారించటం చెయ్యకూడదు. అలాగే గతిని.
వావ్, ఇంప్రెసివ్ అవ్వటమే కాదు, ఈ బైరాగి మాటలు విని నేనతనికి భక్తురాలైపోయాను. ఇదేగా నువ్వు వినాలనుకున్నది. కానీ అలా జరగదు. ఎందుకంటే నేను మనసుతో కాదు మైండ్తో ఆలోచిస్తాను. అయినా ఇలాంటి బైరాగిలు ఎప్పుడింతే, పెద్ద పెద్ద మాటలు చెప్పి జనాలని మబ్బు పెడతారు, నటిస్తారు, నాకు ఏం అవసరం లేదని. కానీ నిజమేంటంటే ప్రతి సన్యాసి కపటి ఇంకా దురాశపరులే అవుతారు.
సోనాలి,
You
చూడమ్మా, నువ్వు నన్ను నమ్ము లేక నమ్మకపో, అది ముఖ్యం కాదు. నువ్విది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నువ్వు ఒంటరిదానివి కాదు. దేవుడి ఆశీసులు సదా నీకు తోడుంటాయి.
oh, enough of this nonsense. క్షమించు ప్రహ్లాద్, ప్లీజ్.
ప్రహ్లాద్, నువ్వు తన వెంట వెళ్ళు. తను షిరిడీకి కొత్త, తనని ఒంటరిగా వదలద్దు. వెళ్ళు.
మీరే చూస్తారుగా మావయ్య గారు, ఇప్పుడు ప్రహ్లాద్ ఇంకా సోనాలి తిరిగి వస్తారుగా, అప్పుడు ఇద్దరూ స్నేహితులైపోయింటారు. మీరు అన్ని విషయాల్లోనూ కటువుగా ఉంటారు, ప్రతి విషయంలోనూ అధికారం ప్రదర్శిస్తారు. కొన్నిసార్లు పిల్లల్ని వాళ్ళ దృష్టికోణం నుంచి చూడాలి, అర్థం చేసుకోవాలి. నేను అలాగే చేస్తున్నాను. తీసుకోండి, తీసుకోండి.
ఊర్లో అందరూ సాయిని దైవ స్వరూపంగా భావిస్తారు, ఆయన్ని పూజిస్తారు. నువ్వు ఆయనతోనే మర్యాద లేకుండా ప్రవర్తించావు, అది కూడా ఏ కారణం లేకుండా.
He asked for it. నాకు లెక్చర్ ఎందుకు ఇవ్వాలి ఆయన? నేను అడిగానా ఏంటి? లేక నేను వెళ్ళాను ఆయన దగ్గరికి? No, you took me to him. నేను అడిగానా? నో, you said నేను ఆయనని కొంచెం తెలుసుకోవాలని, అర్థం చేసుకోవాలని. అరే నాకు అర్థం చేసుకోవాలని లేదు యార్, ఇదేం బలవంతం చెప్పు.
అరే నా మీద కోపం ఉంటే సాయిని అవమానించడం ఎందుకు?
Oh God, why are you going on and on about అవమానం, గౌరవం? నేను కేవలం నిజం చెప్పాను. ఒకవేళ నిజం ఎవరికైనా చేదుగా ఉంటే ఉండనివ్వు.
అయితే మరొక నిజం కూడా తెలుసుకో, నువ్వు చాలా మూర్ఖురాలు, ఇంకా మైండ్లెస్వి కూడా.
You just don't talk to me please.
నాకు కూడా నీ ముఖం చూడాలని లేదు. నువ్వు వచ్చినప్పటి నుంచి నా జీవితం నాశనం చేసి పాడేశావు.
హరి ఓం. ఒప్పుకుంటాను, నేను పిల్లల్ని అర్థం చేసుకోలేను. కానీ నువ్వు జ్ఞానివి కదా, ఒక చక్రవ్యూహాన్ని రచించావు. మరి పని జరిగిందా?
మొదటి రోజుగా మెల్లమెల్లగా స్నేహితులైపోతారు.
మరి ఆ ప్రభాకర్ అతగాడు మంకు పట్టు పట్టుకుని కూర్చున్నాడు. ఏం చేయను? బుజ్జగించి ఒప్పించడానికి నా దగ్గరంత సమయం లేదు కొడలా. కాళ్ళు విరగ్గొట్టి ప్రహ్లాదుని ఒప్పించాల్సొచ్చినా కూడా నేను వెనుకాడను. ఈ అవకాశాన్ని ఎంత మాత్రం వదులుకోను, సమయాన్ని వృధా చెయ్యను.
ఇంతకాలం మీ అబ్బాయి పట్ల కఠినంగా వ్యవహరిస్తున్నారు మీరు. ఏమైనా ఫలితం ఉందా? ఒకవేళ ఇదే విధంగా మీ మనవడికి కూడా నష్టం చేయాలని చూస్తే అందరికంటే ముందు మీ అబ్బాయి వస్తాడు గొడవ పడ్డానికి. మీ మనవడికి ఎలాగో అలా నచ్చజెప్పి పంపించడానికి ప్రయత్నం చేశారే అనుకోండి, అప్పుడు ఆ బైరాగి ఉన్నాడుగా, మంత్రం తంత్రాలు చేసి వాణ్ణి రక్షిస్తాడు కూడా. ఏం సాధించగలుగుతారు మీరు? అయినా అసలు మీరు ఏం సాధించాలి? వాళ్ళిద్దరి పెళ్ళే కదా. అయితే ఇలా కోపంతో హింసతో ఏమీ ప్రయోజనముండదు. నా కొడుకు వాడి తండ్రిలాగా మొండివాడు. వాణ్ణి శక్తితో కాదు, భావోద్వేగాలతో మాత్రమే ఓడించగలము. ఒకవేళ వాణ్ణి ఓడించాలంటే భావోద్వేగపరచండి. ఇది ఒక్కటే దారి.
అంటే అర్థం, దండనతో పని జరగకపోతే సామదాన భేదంతో పని జరిపించుకోవాలి. నాకు తెలుసు నేనేం చెయ్యాలో కూడలా. హరి ఓం, హరి ఓం.
అలాంటి పిచ్చి బైరాగుల్ని నమ్ముతాడా పిచ్చోడు? ఇక అలాంటి మనిషితోటి నాన్న నాకు పెళ్లి చేయాలనుకుంటున్నారు. నాతో ఏం పనుంది మీకు? ఎందుకంటే ఎలాంటి సెల్ఫిష్ రీజన్ లేకుండా మీరెప్పుడు ఎవరితో మాట్లాడరుగా. Isn't it daddy?
ఈసారి పని కాదు, జస్ట్ ఓ కోరికుంది.
ఈ చీర అమ్మ తన పెళ్లిలో కట్టుకుంది.
నీ చిన్నతనంలో దీన్ని మళ్లీ మళ్లీ కట్టుకోమని మారం చేసేదానివి.
మీకెలా తెలుసు?
నేను మరీ అంత కేర్లెస్ ఏమీ కాదు నీ లైఫ్ గురించి.
వైశాలి అక్కే చెప్పుంటుంది మీకు.
జనరల్గా నేను ఈ రిచువల్స్నంత ఎక్కువగా బిలీవ్ చేయననుకో, కానీ మన దగ్గర ఒక ఆచారం ఉంది. కూతురు తన పెళ్లినాడు తల్లి పెళ్లి చీర కట్టుకోవాలి. అందుకే నేను కోరుకుంటున్నాను, నువ్వు నీ పెళ్లికి మీ అమ్మ చీర కట్టుకో. అలాగే ఈ నగలు కూడా పెట్టుకో. వీటిని వేసుకుంటే అచ్చం ప్రిన్సెస్ లాగా ఉంటావు. Dad's little princess.
నాన్న, ఈ చీర ఎంత ధర ఉంటుంది?
సుమారు ఒక 100 రూపీస్ ఉంటుంది ఆ టైంలో.
మరి ఈ జ్యువెలరీస్?
అప్రాక్సిమేట్లీ 1000 రూపీస్ ఉంటుంది.
మరి నాకు బదులుగా ఎంత మనీ ఇస్తున్నారు ఈ పెళ్లికి?
What do you mean?
ఎంత డబ్బు లాభం వస్తుంది మీకు నన్ను ఈ పెళ్లి పేరుతో అమ్మటం వల్ల?
How dare you Sonali?
You are very selfish నాన్న. I know, but let me make it very clear. నేను ఈ బిజినెస్ డీల్ అవ్వలేను. కావాలంటే మీరు ఏమైనా చేయండి.
నేనిక్కడికి నీ పర్మిషన్ తీసుకోవటానికి రాలేదు. కేవలం వార్న్ చేయటానికొచ్చాను. ఇంకా టైముంది. ప్రేమగా మాట వింటే నీకే మంచిది సోనాలి.
సోనాలి, సోనాలి.
అమ్మా, ఎక్కడ ఉన్నావు నువ్వు? ఎందుకు తిరిగి రాలేవమ్మా నువ్వు? ఎందుకు నచ్చ చెప్పలేవు నువ్వు నాన్నకి? ఎందుకు ఆపలేవు నువ్వు ఆయన్ని?
ఇటువైపుగా వెళ్తున్నాను. నువ్వు ఏడవటం చూశాను. అందుకే కాసేపు నీ దగ్గర కూర్చుందామనొచ్చాను.
నాకెవరు అవసరం లేదు.
అసలైన సోనాలి ఎవరు? ఒక సోనాలి కోపిష్టి. తను నటిస్తుంది తనకి ఎవరి సహాయం అవసరం లేదని, తను స్వశక్తురాలని, ఆత్మవిశ్వాసి అని. ఇక మరో సోనాలి మెతక. తను కాసేపటి ముందు ఏడుస్తూ ఉండింది. ఏడుస్తూ వాళ్ళ అమ్మని గుర్తు చేసుకుంటూ ఉంది. ఇలా అంటుంది, తనకి ఎవ్వరూ లేరని. ఒక విషయం తెలుసా సోనాలి? అమ్మ ఎప్పుడూ బిడ్డలని వదిలేసి వెళ్ళదు.
ఇలాంటి మాటలు చాలా విన్నాను నేను. నన్ను ఒంటరిగా వదిలేయండి.
సోనాలి, నీ బాధ నీ కళ్లల్లో స్పష్టంగా కనిపిస్తుంది. ఇక ఒకరిని బాధలో చూసి కూడా వాళ్ళని ఒంటరిగా వదిలేయటం నాకు అలవాటు లేదు. అలాగే మీ అమ్మ సంధ్యకి కూడా అలవాటు లేదు.
మీకు మా అమ్మ పేరు ఎలా తెలుసు?
నేను ఆమెను కలిశాను కూడా.
ఎలా? ఎప్పుడు?
తను ఒకసారి షిరిడి వచ్చింది మీ అమ్మమ్మతో కలిసి నన్ను కలవటానికి.
అది పాసిబుల్ కాదు. మా అమ్మ ఇక్కడికి షిరిడీకి ఎందుకు వస్తుంది?
నాకు తెలుసు తల్లి, నీకు మీ అమ్మ చాలా గుర్తొస్తూ ఉంటుంది. నువ్వెప్పుడూ ఆమె గురించే ఆలోచిస్తూ ఉంటావు. ఒకవేళ మీ అమ్మ నీ దగ్గర ఉంటే ఎంతో బావుంటుంది అనుకుంటూ ఉంటావు కదా.
ఇప్పుడు అర్థమైంది నాకు ఇక్కడ జనాలు మిమ్మల్ని ఎందుకు అంతగా నమ్ముతారు. మీరు అవే చెప్తారు ఏవైతే సహజమైన విషయాలు. ఇక ఈ మూర్ఖపు జనాలు మిమ్మల్ని భగవంతుడి రూపంగా భావిస్తారు. నాకొక విషయం చెప్పండి, ఏ తల్లి లేని పిల్ల తన తల్లిని గుర్తు చేసుకోదు చెప్పండి? ఎవరు కోరుకోరు తన తల్లి మరణించిన తర్వాత కూడా బ్రతికి రావాలని? వీటిల్లో ఏం కొత్త విషయం చెప్పారు మీరు నేను నమ్మటానికి? అరే, సాయి అద్భుతం చేశారని, అవును మహిమలు చేస్తారని గొప్పలు చెప్పుకుంటారు కదా మీరు. సరే అయితే నాకు మా అమ్మని కల్పించండి.
తప్పకుండా.
తప్పకుండానా?
అమ్మమ్మని కూడా కలవాలనుందా? మీ అమ్మమ్మ రాబోతుంది షిరిడీకి నన్ను కలవడానికి.
What? What? మొత్తానికి మీరు ప్రూవ్ చేసుకున్నారు మీరందరినీ ఎంత ఫ్రాడ్ చేస్తారో. మా అమ్మమ్మ వస్తుందా ఇక్కడికి? రియల్లీ? ఎలా? మా అమ్మమ్మ డెత్ మా అమ్మ డెత్ కంటే చాలా సంవత్సరాల ముందే జరిగింది. Please explain.
Sonali, మీ అమ్మ దేహాన్ని త్యజించటం నిజమే, కానీ మీ అమ్మమ్మ ఈ లోకంలో లేదని ఎవరో అబద్ధం చెప్పారు నీకు.
కులకర్ణి అంకుల్ చెప్పారు నాకు మీకు మంత్రతంత్రాలు కూడా తెలుసని. అదే చేస్తున్నారు కదా మీరు నా పట్ల. కానీ అవి నా ముందు చెల్లవు.
ఏదైతే మనిషికి అసంభవం అనిపిస్తుందో, ఒకవేళ అది సంభవమైతే అప్పుడు మనిషి దాన్ని మాయా అనుకుంటాడు. సోనాలి, నీ మనసులో బరువు తేలికవ్వాలి, నీ అశాంతి దూరమవ్వాలి. నేను ఇదే కోరుకుంటున్నాను. ఆ పైన అల్లా మాలిక్.
ఆ మూర్ఖుడిని నేను చచ్చినా పెళ్లి చేసుకోను. ఇంకా దీని గురించి నేను మీతో అప్పటిదాకా మాట్లాడను నానా, ఎప్పటి వరకైతే మీరు నాకు అమ్మ షిరిడి రావటం గల కారణం చెప్తారు.
ఖచ్చితంగా తాతయ్య ఏదో కొత్త ఎత్తు వేసింటారు నన్ను ఒప్పించడానికి.
రామారావు గారు, మీరు ఇక్కడెలా?
కుల్కర్ణి గారు ఉన్నపళంగా పిలిచారు.